This is D L N Sastry. నా పైన పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసు తప్పుడు కేసు అని చెప్పి గౌరవ హైకోర్టు క్వాష్ చేసింది. ఈ పోలీసు కేసు పెట్టడానికి అర్హత లేదు. ఈ పోలీసులు అందరూ కలిసి కోర్టును, ప్రభుత్వాన్ని, అటు పోలీస్ డిపార్ట్మెంట్ మోసం చేశారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ను లీగల్ ఒపీనియన్ పంపిస్తే చూడండి ఎంత అద్భుతంగా నడుస్తుందో వ్యవహారాలు, ఎంత అద్భుతంగా అయినటువంటి మేధావులు ఉన్నారో చూడండి. నా మీద పెట్టిన గ్రౌండ్స్ అన్నీ తప్పుడు గ్రౌండ్స్ అని ఈ విధంగా తప్పుడు కేసు పెట్టారు కాబట్టి వాళ్ళ మీద కేసు కట్టని చెప్పి కంటెంట్ అంతా రాసిస్తే, దీంట్లో కేసు పెట్టేందుకు ఏమీ లేవు, దీన్ని పెట్టాల్సిన అవసరం లేదు, దీన్ని నాన్ కాగ్నిజబుల్ కాదు, నాన్ కాగ్నిజబుల్ కాదు, దీంట్లో ఏ విధమైనటువంటి ఆధారాలు కానీ కేసు కట్టేంత ఇది ఏం లేదు దీంట్లో అని చెప్పి చెప్తే, మరి నా మీద ఎందుకు కేసు కట్టారు? అదే కంటెంట్ మీద, ఏ కంటెంట్ మీద కేసు కట్టారు అదే కంటెంట్ తప్పని చెప్తే నా మీద కేసు కట్టారు. పది సంవత్సరాల చరిత్ర నడిపారు ఘనత వహించిన పోలీసులు. ఏమీ కాదు అనుకున్నారు, ఏమీ కాదు, మేము మేధావులము, మమ్మల్ని ప్రశ్నించరు అనే సిద్ధాంతానికి వచ్చిన మేధావులు పోలీసులు. సరే ఆగాను, తీసుకొచ్చి అదే కంటెంట్ ఇచ్చిన తర్వాత ఏం చేశారు, లీగల్ ఒపీనియన్ అని చెప్పి పెండింగ్ పెట్టారు. పెండింగ్ పెడితే పైన డిఎల్ఎస్ఎల్ ఇచ్చా, same content same content same evidence ఉన్న కాగితాలన్నీ జిల్లా జడ్జి గారికి ఇచ్చి district legal service authority chairman గారికి ఇస్తే ఆ కంప్లైంట్ కంటెంట్ చూసి నిజమా అని అడిగారు జడ్జి గారు. ఇది జరిగిందంటే జరిగింది your honour, ఇదంతా ఫ్యాక్ట్, ఇది జరిగిన యథార్థం, పది సంవత్సరాల నుంచి జరిగిన తతంగం ఇదని చెప్తే ఆయన కలెక్టర్ గారికి పంపించారు, దీని మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్తే కలెక్టర్ గారు ఎస్పీ గారికి పంపించారు, అయ్యా దీని మీద రిపోర్ట్ ఇచ్చి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి. ఎస్పీ కార్యాలయం ఏం చేసింది, ఇక్కడ చూడండి ఎంతెంత ట్విస్టులు జరుగుతున్నాయో. మేధావులు అనిపించుకుంటారు, మేధావులు తెలిసి తప్పు చేస్తున్నారు, ఎంతమంది బలి పశువులు అవుతారో చూడండి. ఇప్పుడు ఎస్డిపిఓ పంపిస్తే ఎస్డిపిఓ కార్యాలయాన్ని నేను లేదు మొన్న కలిస్తే మా దాంట్లో ఇన్వాల్వ్ ఉండవు, డిస్పాచ్ ఉండదు, ఇవి అట్లా వస్తుంటాయి పోతుంటాయి. నేను ఒక పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేసేవాడిని. Present S D P O sub divisional police officer Babu Prasad గారు చెప్పింది ఏమంటే, నేను ఇవన్నీ చేయను, నాకు ఇవన్నీ ఏం తెలియదు, నేను పంపించేది పంపిస్తుంటా, వచ్చేది వస్తుంటుంది. సరే చాలా అమాయకంగా చెప్పాడు. ఇట్లా అమాయకంగా చెప్పారు సార్, ఇదే సిచ్యువేషను, ఇదే మొత్తం ఇదే వాతావరణాన్ని నేను సిన్స్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నా అంటే కూడా వాళ్ళకేం చెల్లడం లేదు. సరే పోలీసులు because వాళ్ళకి ఎంతసేపులో వాళ్ళ ఆదాయం, వాళ్ళ ఈగో, వాళ్ళ అహంకారాలు తప్ప వాళ్ళకి మిగతా కనపడవు. వీళ్ళు మనుషులు, సమాజం అన్న ఆలోచనలు. ముఖ్యంగా ఒక జిల్లా జడ్జి పంపించాడు, జిల్లా జడ్జిని గౌరవించాలి. District legal service authority chairman పంపించారు, సో దాని మీద బాధ్యతగా ఉండాలన్న ఆలోచన లేదు. ఒక కలెక్టర్ గారు పంపించారు, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పిన ఆలోచన లేదు. తన boss, district boss S P, superintendent of police పంపించారు, దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి ఆలోచన. ఎంతసేపు ఉన్నా మేము పోలీసులము, మేము బాగుండాలి, మాకు ఇబ్బంది కలగకూడదు, మా కుటుంబాలు, మా జీవితాలు, మా సంసారాలు, మా అక్రమ సంపాదనలు మాకు బాగుండాలి, మా ఇష్టానుసారం ప్రవర్తిస్తాము, మీరు పడిండాలన్న సిద్ధాంతం ఉన్నారు తప్ప బాధ్యత ఉంది. ఒక కలెక్టర్ను గౌరవించాలి, ఒక ఎస్పీని గౌరవించాలి, ఒక జిల్లా జడ్జిని, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ను గౌరవించాలన్న ఆలోచన లేదు. సరే, ఇది త్రీ టౌన్ ఎస్హెచ్ఓ పంపించారు. ఇక అద్భుతమైన ట్విస్ట్ ఏమంటే, ఏ కానిస్టేబుల్ అయితే కేసు పెట్టాడో ఆ కానిస్టేబుల్ ద్వారా ఒక సర్టిఫికేట్ తెప్పించుకొని, చూడండి, తన క్యాస్ట్ సర్టిఫికేట్ తెప్పించుకొని మేము ఎంక్వైరీ చేశాము, ఎంక్వైరీ చేస్తే రిపోర్ట్ ఇది వచ్చింది అని చెప్పి ఒక తప్పుడు డాక్యుమెంట్ తయారు చేసి రిపోర్ట్ పంపడానికి ట్రై చేస్తూ ఉన్నారు. సో దీంట్లో తప్పు జరగలేదని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఒక జిల్లా జడ్జిని దృష్టిలో పెట్టుకోకుండా జిల్లా జడ్జికి రిపోర్ట్ ఇస్తున్నామన్న స్పృహ లేదు. District legal service chairman chairman గారికి ఇస్తున్నామన్న ఆలోచన లేదు. ఒక కలెక్టర్కి రిపోర్ట్ ఇస్తున్నాము, ఒక ఎస్పీకి రిపోర్ట్ ఇస్తున్నాము అన్నట్టు స్పృహ కర్నూలు త్రీ టౌన్ ఎస్హెచ్ఓకు, త్రీ టౌన్ పోలీసులకు లేదు ఆలోచన. ఎంతసేపు ఉన్నా పోలీసులను కాపాడుకోవాలి, జరిగిపోయింది జరిగిపోయింది, మేము సేఫ్ ఉండాలి, మీరు ఏమైపోయినా పరిస్థితి లేదనే పరిస్థితికి వచ్చారు. ఒక ఎంఆర్ఓనే తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. ఒక ఎంఆర్ఓను తప్పుదోవ పట్టిస్తూ ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ తెప్పించుకొని ఇది ఎంక్వైరీ చేశాము, దీంట్లో తప్పేం లేదు, ఇది వాస్తవము, ఇదను జెన్యూను అని చెప్పి పరిస్థితి అంతవరకు తీసుకొచ్చారంటే పోలీసులు ఏమైనా చేయగలుగుతారో, ఏమైనా తిమ్మిని బమ్మిని చేయగలుగుతారో అనేది ఇదే ఉదాహరణ. ఈరోజు నా దగ్గర ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. చాలా స్పష్టంగా ఎస్డిపిఓ, సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్కు, అయ్యా ఈ విధంగా ఇచ్చారంటే నాకు ఆ పరిధి లేదు, నేను పంపలేను, ఎంక్వైరీ చేయలేను అని చెప్పే పరిస్థితికి వచ్చి నన్ను ఏదో మభ్యపెట్టి పంపాలని చూసినారు. ఇంత అమాయకంగా ఉంటారనుకుంటున్నారు సొసైటీ. ఒక పది సంవత్సరాల పాటు పోరాడుతున్నారా వీళ్ళు, ఏం చేస్తే మేలు మనకు అన్న ఆలోచన లేకుండా ఒక జిల్లా జడ్జిని మోసం చేసి తయారయ్యారు, ఒక ఎస్పీని మోసం చేసి తయారయ్యారు, ఒక కలెక్టర్ను మోసం చేసిన తయారయ్యారు. కర్నూలు త్రీ టౌన్ పోలీసులు, సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ అంటే ఏమనుకోవాలి చెప్పండి. సో అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. బహిరంగంగా చెప్పేది ఏమంటే ఎవరెవరు బలి పశువులు కాదలుచుకున్నారో బలి పశువులు కాండి, వచ్చే నష్టమేం లేదు. నేను సఫర్ అయింది సఫర్ అయినాను, ఇంతటితో దీన్ని అయితే వదిలిపెట్టే ప్రశ్నే లేదు. నన్ను మోసం చేశారు, తప్పుడు కేసు పెట్టారు, కోర్టును తప్పు తప్పుదోవ పట్టించారు, అక్రమంగా నాన్ బెయిలబుల్ వారెంట్ తీసుకున్నారు, జరగాల్సిన ప్రక్రియ జరిపింది. ఇప్పుడు ప్రజెంట్గా ఏం చేస్తున్నారు మీరు? సంబంధం లేని పోలీసులు సంబంధం లేని పోలీసులు అనవసరంగా కేసులోకి వస్తున్నారు. ఒక జిల్లా జడ్జికి, ఒక కలెక్టర్కు, ఒక ఎస్పీకే తప్పుడు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళనే తప్పుదోవ పట్టించి వాళ్ళనే మోసం చేయాల్సిన స్థితికి వచ్చినారంటే ఏమనుకోవాలి? సో ఏం జరుగుతుందో చూద్దాము. ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. అనవసరంగా కొత్త కొత్త పోలీసులకు ఈ కేసులో ఇరుక్కుంటున్నారు. సో ఈ పరిష్కారం చేస్తే బాగుంటుంది, లేకుంటే నేను సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా సిద్ధంగా ఉన్నారా లేదని ఆలోచించుకోండి. సో దీన్ని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. So this is incredible India, D L N Sastry. నమస్తే.